హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన బ్యాక్గ్రౌండ్ మంచిది, మనకు నచ్చే బ్యాక్గ్రౌండ్ ఒకటి తీసుకున్నాం. దాని ఫ్రేమ్ సరిపోయేటట్టు రొటేట్ చేసుకుంటున్నా, సైజు ఇంక్రూజ్ చేస్తున్నా. ఇంక్రూజ్ చేసినాక ఫోటో కొంచెం బ్లర్ చేస్తే ఫోటో అనేది మంచిగా మనకు అవుపిస్తుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ బ్లర్లో ఉంటే మనం పెట్టే ఫోటో కొంచెం హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు నాకు నచ్చిన ఫోటో ఒకటి తీసుకుంటున్నా, ఒక తోరణం తీసుకున్నా, దాన్ని సైజు ఇంక్రీజ్ చేస్తున్నా, దానికి అడ్జస్ట్మెంట్ చేసి అక్కడ సరిపోయే దాంట్లో పెట్టి బ్యాక్ ఉన్న ఫోటోలో తీసేసిన. మళ్ళీ ఫోటో రాముడు ఫోటో తీసుకున్నా. ఇక్కడ రిమూవ్ బీజీ అని ఉంటుంది, రిమూవ్ బీజీ ఉంటుంది, రిమూవ్ బీజీ అని తీసుకున్నా. ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతుంది అనమాట HD క్వాలిటీలో. దాని సైజ్ అనేది పెట్టుకున్నా. ఓకే, నాకు సరిపోయే సైజులో అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నా, సరిపోయింది. మళ్ళీ యాడ్ ఫొటోస్కి వెళ్ళి మనకు దేని గురించి అనేది కొటేషన్ పెడుతున్నా. కొటేషన్ అని పెట్టి దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి మళ్ళీ రాముడు అనే పేరు తీసుకున్న, శ్రీరామనవమి అని. దాన్ని సైజు అడ్జస్ట్మెంట్ చేసుకొని పైన ఉన్నదాన్ని కొంచెం జరుపుకొని ఇక్కడ అని పెట్టి మళ్ళీ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మళ్ళీ గ్యాలరీకి పోయి, గ్యాలరీకి అనేది పోయి మళ్ళీ శుభాకాంక్షలు అనేది ఒకటి క్రాప్ చేసుకుంటున్నా. శుభాకాంక్షలు అనేది క్రాప్ చేసుకుంటున్నా. క్రాప్ చేసుకున్నా, సైజ్ అనేది తగ్గిస్తున్నా, సైజ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకున్నా, సైజ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నా. మన కింద స్వాగతం సుస్వాగతం రావడానికి ఒక షేప్ తీసుకున్నా. ఆ షేప్కి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసి కలర్ సెట్ చేస్తున్నా. మనం పెట్టే నేమ్కి దానికి సెట్గా మ్యాచ్ వేరేలాగా ఉండేటట్టు షేప్ కలరు ఎల్లో తీసుకుంటున్నా. ఓకే, రైట్ క్లిక్ ఇచ్చి మళ్ళీ యాడ్ ఫొటోస్ పోయి మనకు కావాల్సింది ఏంటిదో ఆడ పెట్టుకొని స్వాగతం సుస్వాగతం అనేది పెట్టుకుంటున్నా. సైజు ఇంక్రిమెంట్ చేసుకోండి.
మళ్ళీ మనకి రాముడు వెనుక ఒక చూరి లాంటి భూచక్రం లాంటిది వచ్చేటట్టు తీసుకున్న దాన్ని బొమ్మ మీద లేకుండా మనకు బ్యాక్గ్రౌండ్లో కవర్ అయ్యేటట్టు వెనక్కి పెట్టుకున్న లేయర్స్లోకి వెళ్ళి తీసుకోవాలి. దాన్ని సైజ్ అగ్రిమెంట్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గా అయితే సరిపోయింది ఫ్రెండ్స్. ఫోటోని సేవ్ చేసుకుంటున్నా. మీరు ఈ విధంగా చేసుకోండి. Thank you.